కబ్జా జరిగిందా లేక ప్రభుత్వమే కేటాయించిందా? ఏది నిజం? ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భూ పరిరక్షణ సమితిల మధ్య చిచ్చు రాజేస్తున్న శిఖం భూములు. కరీంనగర్ జిల్లా రూరల్ బొమ్మకల్ గ్రామంలోని సర్వే నంబర్ 728లో ప్రభుత్వ భూమి కబ్జా జరిగిందని భూ పరిరక్షణ సమితి ఆరోపణ చేశారు. మాకు ఆ భూమిని ప్రభుత్వం కేటాయించిందని, అన్ని పర్మిషన్లు ఉన్నాయంటున్న Indian Medical Association President Doctor Ram Kiran, మరి నిజం నిగ్గతేలాల్సిందే.
అన్నాడ లేదు. సుబ్బయ్య దొర.
సూపర్వైజర్.
సూపర్వైజర్. ఆయన పేరేం పేరు?
సతీష్.
సతీష్. ఇక్కడ ఆయననే ఉంచిండా నిన్ను?
లేదు సార్.
మరి?
మా ఆయన సారు మా అత్తడు, ఇప్పుడు వస్తాడు.
ఫోన్ చేయి.
ఇలా రీఛార్జ్ అయిపోయింది సార్.
స్టార్ట్. కరీంనగర్ రూరల్ మండలంలోని బొమ్మకల్ గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నది ఇప్పుడు గోపాల్ చెరువు. ఇది శిఖం భూమి. కొన్ని సంవత్సరాలుగా ఇది చెరువు కరీంనగర్ మున్సిపాలిటీ నీళ్లు మరి వర్షపు నీళ్ళు వచ్చి ఇక్కడ 28 ఎకరాల 10 గుంటల భూమి ఇది గోపాల్ చెరువు. ఇది బైపాస్ రోడ్ పక్కనే ఆనుకొని ఉంటుంది. ఇక్కడ బొమ్మకల్ గ్రామంలో ఇది కరీంనగర్లో కలిసిన ప్రాంతం కాబట్టి ఇక్కడ 20 నుంచి 30 లక్షల రూపాయల గుంటకు ఒక వాల్యూ ఉంది. ఇక్కడ అన్యక్రాంతంగా చాలామంది ఇక్కడ 28 ఎకరాల 10 గుంటల్లో ప్రస్తుతం ఒక 2-3 ఎకరాలు కూడా లేకుండా అయిపోయింది. మొత్తం అన్యాక్రాంతం అయిపోయింది. బొమ్మకల్ గ్రామానికి చెందిన ఏ ఒక్క దళితుని కూడా, ఏ ఒక్కరికి కూడా, నిరుపేద వర్గాలకు కూడా ఒక గుంట భూమి ప్రభుత్వం కేటాయించకుండా ఇక్కడ రాజకీయ అండదండలతోటి ఎవరు పడితే వాళ్ళకి వచ్చి బొమ్మకల్లో కబ్జాలకు గురి చేస్తున్నారు. ఇక్కడ మేము చాలాసార్లు Chief Commissioner of Land Administration Hyderabad వారికి కూడా మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ కూడా అప్లికేషన్ పెట్టుకున్నాము. ఇక్కడ మా బొమ్మకల్కు సంబంధించిన నిరుపేదలకు ఇవ్వాలని, కానీ అవి ఇవ్వకుండా ఎవరికో ఎవరికో ఇది కేటాయిస్తున్న జరుగుతుంది. మన దీనికి కేటాయించడానికి కూడా ఒక గవర్నమెంట్ జీవో ప్రకారం ఇవ్వకుండా రాజకీయ లత్తులతోటి ఎవరు పడితే వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు గోపాల్పూర్ చెరువు, ఈ గోపాల్ చెరువు అంటే దీన్ని ఇక్కడ చాలామంది కబ్జాలకు గురైంది. దీని మీద బొమ్మకల్ భూ పరిరక్షణ కమిటీ అని మేము ఒకటి, మేము ప్రజలం, బొమ్మకల్ ప్రజలందరము ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. గత 10 రోజుల నుంచి వెళ్ళి బొమ్మకల్ సంబంధించిన ప్రభుత్వ భూముల మీద ఇప్పటివరకు మేము సమాచార హక్కు చట్టం ద్వారా దీనికి పూర్తి సంబంధించిన ప్రభుత్వ భూమి అని చెప్పేసి, ఇది శిఖం భూమి అని చెప్పేసి స్థానిక ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. మరి దీనికి ఫెన్సింగ్ పెట్టమని చెప్పేసి గతంలో కూడా కలెక్టర్ గారు ఆదేశించినప్పటికీ కూడా మరి ఇలాంటి చర్యలు లేవు. మరి దీనికి అన్యాక్రాంతం అవుతుంది. కోట్ల రూపాయల భూమి కనుక కరీంనగర్ కూతవేటు దూరంలో ఉన్నందుకు ఇప్పుడు మీరు చూస్తున్నది వీళ్ళు ఎవరో తెలియదు, వీళ్ళకి ఎలా అలాట్మెంట్ కూడా లేదు. ఇక్కడ చెట్లు పెట్టడము, ఇలా కెమెరాలు పెట్టడము, గెస్ట్ హౌస్ కట్టుకోవడం జరిగింది చిన్నగా. ప్రతి ఒక్కరు దీన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడో ఎక్కడో ఉన్న భూములకే పరిరక్షణ, మరి కరీంనగర్ పక్కన 1 కిలోమీటర్ దూరంలో లేదు. మరి కోట్ల రూపాయల విలువైన భూములను ఒక రాజకీయ నాయక అండదండలతోటి మరి ఎవరెవరు కేటాయించడం అనేది సంవత్సరం కాదు. మరి బొమ్మకల్ గ్రామంలో ఉన్న నిరుపేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, ఒక్క గుంట భూమి కూడా ఎవరు కేటాయించలేరు. ప్రతి ఒక్కరూ దీని మీద శ్రద్ధ వహించి కలెక్టర్ ఆర్డీఓ గారు తొందర మరి ఇది ఎవరు కేటాయించారు, ఎందుకు కేటాయించారు, ఎట్లా కేటాయించారు అని చెప్పేసి దాన్ని తెలుసుకొని దీన్ని తొందరగా ప్రభుత్వం ఆధీనం తీసుకొని సర్వే చేయించి మొత్తం చుట్టుపక్కల 28 ఎకరాల 10 గుంటల ల్యాండ్ అని ఉన్నది. కనీసం ఇక్కడ చూస్తే అంతగానం లేదు. మరి ఎవరు పడితే కబ్జాలకు తీసుకుంటున్నారు విలువైన భూమిని. కలెక్టర్ గారు దీని మీద స్పందించి వెంటనే వీలైన చర్యలు తీసుకోవాలని, ఎవరైతే ఆక్యుపై చేసారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే ఇంకొకరు కూడా ప్రభుత్వ భూములను ఆక్యుపై చేయాలంటే భయంగా ఉండాలి. తప్పకుండా వీళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకొని క్రిమినల్ యాక్టివిటీస్ తొందరగా ఇప్పుడు కలెక్టర్ సిపి గారి కూడా దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ ప్రభుత్వ భూములు విలువైన భూములు ఉన్నాయి కాబట్టి వీటిని ఎవరైతే ఎవరు దీనికి వెనక ఎవరున్నారు వాళ్ళని కూడా ఖచ్చితంగా అందరినీ తీసుకొని వీళ్ళకి ఎవరు కేటాయించారో వాళ్ళని కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. నా పేరు తోట కిరణ్ కుమార్, బొమ్మకల్. బొమ్మకల్ బాధితులందరము ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రభుత్వ భూముల రక్షణ కోసమే అందరము చర్య తీసుకుంటామని చెప్పేసి.
దీని గురించి గతంలో మీరు ఫిర్యాదు చేసిర్రా?
గతంలో ఫిర్యాదు చేసినాం కలెక్టర్ గారికి, అప్పుడు కూడా ఎవరికి కేటాయించలేదు. ఒక 10 ఎకరాలు ఎస్టీపీ వాళ్ళకు ఒక గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళకి కేటాయించారని చెప్పేసి అన్నారు. కానీ మాకు ఎలాంటి జీవో కాపీ కూడా ఏమి ఇవ్వలేదు. ఇది మాత్రం 22 ఎకరాల 10 గుంటల భూమి గోపాల్ చెరువు శిఖం భూమి అనే మాకు ఇచ్చిర్రు. ఎలాంటి ఎవరికి అలాట్ చేయలేదు.
మీరు ఇచ్చారు కంప్లైంట్?
2010 సంవత్సరాలు ఇచ్చాను నేను.
మళ్ళీ ఇప్పుడు రీసెంట్లీగా ఏమైనా?
మొన్న 2012 నవంబర్లో కూడా ఇచ్చినాను.
అప్పుడు అధికారులు ఏమన్నారు?
అధికారులు ఎప్పుడైనా కూడా ఇది శిఖం భూమి అంటారు, ఇలా ఎవరికి అలాట్మెంట్ చేయడానికి కూడా వీలు లేదని చెప్తున్నారు. మరి వీళ్ళకి ఎట్లా వీళ్ళు అడిగితే వీళ్ళకి మాకు అలాట్ చేసినట్టు చెప్పి వీళ్ళు అంటున్నారు. అసలు ఎవరికి అలాట్ చేయడానికి కూడా వీలు లేదు శిఖం భూమిలో.
అంటే 2012 తర్వాత ఏమన్నా గత ప్రభుత్వంలో ఏమన్నా అలాట్ జరిగిందా?
ఏ ప్రభుత్వంలో కూడా శిఖం భూమిలో ఎలాంటి అలాట్మెంట్ చేయలేదని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు సర్ఫరాజ్ అహ్మద్ గారు మాకు రిటర్న్గా ఇచ్చారు. దాని తర్వాత వచ్చిన వాళ్ళు శశాంక గారు కూడా చెప్పారు. దాని తర్వాత వచ్చిన కలెక్టర్ గారు కూడా ఎవరికి అలాట్మెంట్ అసలు శిఖం భూమిలో ఎలాంటి అలాట్మెంట్ ఇవ్వరాదని చెప్పేసి వాళ్ళు మాకు సమాచార చట్టం ద్వారా మాకు పూర్తిగా ఈ శిఖం భూమి బొమ్మకల్ గ్రామానికి చెందిన సర్వే 722 సర్వే నెంబరు 28 ఎకరాల 10 గుంటల భూమి ఎవరికి కేటాయించలేదని చెప్పేసి మాకైతే ఇప్పటివరకు ఉంది. ఒక కరీంనగర్ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలను వ్యర్థాన్ని ఆడ ఎస్టీపీ ద్వారా కొంచెం వాటర్ ప్యూరిఫైయింగ్ కోసం ఒక 10 ఎకరాల భూమి మీద కేటాయిస్తున్నామని చెప్పేసి చెప్పారు. దానికి కూడా ఎలాంటి జీవో అయితే లేదు ఇప్పటివరకు.
చేసి ఎన్ని చెట్లు పెంచి పెట్టమని మనకి ఇచ్చేసి మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? నీళ్ళు చెట్ల వాటర్ చెట్లు మనం కాపాడుతున్నాం. చెట్లు పెట్టుకుంటాం, మొక్కలు తీసుకుంటాం, చెట్లు పెట్టి మనం కాపాడుతున్నాం.
ఇక్కడ ఎందుకన్నా? ఇంకా మస్తున్నాయి కదా, రోడ్డు పట్టు పెట్టచ్చు కదా చెట్లు మరి హరితహారం కింద.
అంటే గవర్నమెంట్ హరితహారం కింద ఇలా అలవడించడం మాకు తెలుసు. మేము ఇక్కడ జాబ్
మీకు హరితహారం చెట్లు పెంచాలనుకుంటే
అదే ఏ సార్, మీ సార్ పేరు ఏం పేరే?
హరితహారం గవర్నమెంట్ లోకల్ డాక్టర్స్ అందరూ యూనియన్ మన హరితహారం అని చెప్పేసి వాళ్ళ చెట్లు పెంచి పెట్టమని చెప్పేసి గవర్నమెంట్ ల్యాండ్ అలౌట్ చేసిందట. గవర్నమెంట్ కలెక్టర్ నుంచి ఉందట, ఇది డాక్యుమెంట్ కూడా ఉందట. ఇక్కడ ఓన్లీ చెట్లు పెంచడం, ఇక్కడ ఎలాంటి కూడా హౌస్ కన్స్ట్రక్షన్ కానీ ఎటువంటి కన్స్ట్రక్షన్ మాత్రం లేదు. ఓన్లీ చెట్లు పెంచడం వరకే ఇక్కడ అని చెప్పి ఇక్కడ ఓన్లీ మేము చెట్లు నీళ్ళు పెంచడం వరకే మా బాధ్యత ఇక్కడ.
ఓకే, అంటే మీరు సొంతగా చేస్తుర్రా ఇది?
లేదు, నేను ఒక వర్కర్ని ఇక్కడ.
అయితే మిమ్మల్ని చేయమన్నది ఎవరు?
IMA.
అయితే మీరు
Indian
IMA ఎవరు?
చెట్లను
Medical Association
మీ సార్, మీకు జీతం ఇచ్చే సార్ ఎవరు?
భరత్ భరత్ భరత్
president sir.
మీ సార్ పేరు చెప్పండి ఎవరన్నా.
నీకు సారీ ఎవరు ఇస్తున్నారో వాళ్ళకి.
మీరు చెట్లను పంపిణీ చేసిండ్రా? ఏమన్నా మీ దగ్గర డాటా ఉందా?
Government తీసుకొచ్చినాం, తీసుకొచ్చాం.
తీసుకుందా? ఓకే ఓకే, డాటా ఉంటే ఇవ్వండి.
హైదరాబాద్ మన హుడా నుంచి ఒకసారి తీసుకొచ్చేసినాము. నెక్స్ట్ మన
మీరు మీరు తీసుకొచ్చిన చెట్లను
మీరు తీసుకొచ్చారు కానీ మీరేమన్నా వేరే వాళ్ళకి ఇస్తుర్రా చెట్లు?
గవర్నమెంట్ తీసుకొచ్చినాం.
ఇస్తుండ్రా?
లేదు, బయట నుంచి ఏం పోవు. ఇక్కడికి వచ్చి ఇక్కడికే వస్తాయి. బయటకి చెట్లు అలా ఏం లేవు. బయట ఇక్కడ డెవలప్ ఇక్కడనే చేస్తున్నాం.
మళ్ళీ చెట్లకి వచ్చి ఇల్లే డెవలప్మెంట్ చేస్తారు అంతే.
అన్ని కూడా గవర్నమెంట్ నుంచి మన హైదరాబాద్ నుంచి మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా అని చెప్పేసి అక్కడ తీసుకొచ్చిన డాక్యుమెంట్.
ఎన్ని ఎకరాల జాగి తోట?
ఈ ల్యాండ్ పేరు రామ్ కిరణ్ డాక్టర్.
రామ్.
Ram Kiran doctor.
చేయడము, ఇవన్నీ డిసీజెస్ ద్వారా ఇవన్నిటికీ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో కొంతమంది పేషెంట్లు ఉంటారు, డిప్రెషన్తో ఉన్న స్టూడెంట్స్ ఉంటారు, చాలా ప్రెషర్, ఇప్పుడంతా కూడా ప్రెషర్ ఉంది.
అవును. హ్మ్.
మా ఏ ప్రొఫెషన్లో అయినా కూడా, ఏ వృత్తిలో అయినా కూడా ప్రెషర్ బాగా ఉంది. ఆఖరికి ఇంట్లో ఉన్నటువంటి గృహిణులకు కూడా ప్రెషర్ ఉంది. సో ఇట్లాంటి ప్రెషర్ మానసికమైన వ్యాధులకు కూడా కొంత ఎన్విరాన్మెంట్ మంచిగా ఉంటే ఈ హాస్పిటల్కి వస్తే చాలామంది భయపడతారు, హాస్పిటల్ రావాలంటే భయపడతారు, టెస్ట్ చేసుకోవాలంటే భయపడతారు.
హ్మ్.
వీటన్నిటికి కూడా కొన్ని అవగాహన కల్పించడానికి కూడా ఆ ప్లేస్ కూడా మంచిగా సరిపోతుంది చెట్లున్న దానిలో కాబట్టి దాన్ని కూడా మెడికల్ హబ్ లాగా ఒక చిన్న అట్లాగా డెవలప్ చేద్దామని, తర్వాత ఆ చెట్లన్నీ పెరిగిన తర్వాత మంచిగా ఆహ్లాదంగా కనిపిస్తే అందరికీ కూడా మన కరీంనగర్ టౌన్కే కాకుండా చుట్టుపక్కల అందరికీ కూడా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అక్కడ ఎలాంటి పర్మిషన్‌లు, నిబంధనలు లేకుండా వీళ్ళు ఆక్యుపై చేశారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
అదే చెప్తున్నాం కదా, అది
అయితే ఎవరెవరి దగ్గర నుంచి మీకు సర్టిఫై కాపీస్ ఉంది?
ఆర్డీఓ గారి దగ్గర నుండి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఏమి ఇచ్చారంటే సర్వే నెంబర్ 728లో 5 acres of land Indian medical అసోసియేషన్కి హరితహారం డెవలప్ చేయడానికి కేటాయించినామని ఇచ్చారు.
ఆర్‌డీఓ గారు ఏమిచ్చారు? అంటే దాన్ని కేటాయించినాం.
దాంట్లో మీరు పర్మనెంట్ ఏం స్ట్రక్చర్స్ వేయొద్దన్నారు. మేము ఇప్పటికీ కూడా అదే పర్మనెంట్ స్ట్రక్చర్.
అంటే కాలపరిమితి ఏమన్నా ఉందా?
అది ఇక హరితహారం ఎప్పటికీ ఉంటుంది, అది మనం డెవలప్ దాన్ని అది దాంట్లో ఎవరు కూడా కట్టకూడదు.
ఎప్పటికి ఉంటుంది? దానికి ఎప్పటికి అంటే ప్లాంటేషన్స్.
ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఇంకేదైనా ఉండొచ్చు, మిగతా అంతా కూడా చుట్టుపక్కలంతా కూడా కబ్జా చేస్తున్నారు.
హ్మ్.
దాన్ని మేము నిజంగా చేస్తే నిజంగా చెప్పాలంటే అది గవర్నమెంట్కు లాభమే.
హ్మ్.
ఎందుకంటే మేము అక్కడ ఉండి చెట్లు వేసి కానీ కబ్జాను మేము కాపాడినాం.
అవును.
ఈ బిల్డింగులు ఇంకేవో కట్టుకొని వాళ్ళు వీళ్ళు ఓన్లీ ప్రజలకు ఉపయోగపడమైనటువంటి పని మాత్రమే చేస్తున్నాం అక్కడ.
హ్మ్.
ఎట్లాంటి నిర్మాణాలు లేవు, ఎట్లాంటి ఏమీ లేవు.
సో, భవిష్యత్తులో కూడా చేయడానికి
అంతా కూడా భవిష్యత్తులో కూడా చేయము. ఎందుకంటే మేము విద్యావంతులం, మాకు తెలుసు, చట్టం తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్.
ఊరికి ఆరోపణలు చేయడం లేకపోతే ఎవరి మాటలకు వారికి రెచ్చిపోవడం అట్లాంటిది ఏమి ఉండదు.
మీకు కలెక్టర్ గారి దగ్గర నుంచి లెటర్‌లో ఏముంది? అన్నీ మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కేటాయించినట్టుగా కలెక్టర్ నుంచి ఒక లెటర్ మరియు ఆర్‌డీఓ నుంచి ఒక లెటర్ ఉంది.
అవును, అంటే అది రిజిస్ట్రేషన్ ఉండదండి, అది రిజిస్ట్రేషన్ ఉండదు. ఎందుకంటే అది గవర్నమెంట్ ల్యాండ్, దాని ల్యాండ్ మనం ఎవరు రిజిస్ట్రేషన్ చేయరు.
గవర్నమెంట్. అంటే వాళ్ళు ప్రొసీజర్ అంటే ఇలా కేటాయించామని అయితే ఇస్తారు కదా!
ఓన్లీ అంతే, కేటాయించమని ఇచ్చారు, చెట్లు పెంచడానికి ఇచ్చామని చెప్పారు. అది పక్కాగా ఉంది అంతే. అంతకు మించి మనం కూడా ఏం చేయట్లేదు దాంట్లో.
ఓకే.
ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళము, ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళము, తర్వాత ఈ సొసైటీ పట్ల బాధ్యత ఉన్న వాళ్ళము, మిగతా వాడు తప్పు పని చేస్తేనే అది వద్దు అని చెప్పేటోళ్ళము, అట్లాంటివి చేయము. ఇక మిగతా ఎవరన్నా ఆరోపణలు చేస్తున్నంటే నిజంగా ఉన్నదాన్ని వాళ్ళు మాట్లాడాలి, కానీ ఆరోపణలు మనకు నోరుంది కదా అని ఆరోపణలు చేస్తే అది తప్పు అయిపోతుంది.
సో, అవి ఆరోపణలే అంటారు.
సో తప్పకుండా అంటే కట్టడం దాన్ని ఏమంటారు, కట్టడాలు చేస్తుండ్రను, అక్రమ కట్టడాలను లేవు అక్కడ చూస్తే ఉన్నాయా లేవు.
హ్మ్. లేవు. హ్మ్.
తర్వాత దానికి ల్యాండ్ ఇవ్వలేదు అని అన్నారు, మా దగ్గర ఆ ల్యాండ్ ఉన్నది, మన ఆర్డిఓ గారి లెటర్ ఉన్నది.
హ్మ్. ఓకే.
ఇంకా ఏం కావాలి దానికి?
అంటే ప్లాంటేషన్ హరితహారం కోసం కేటాయించినట్టుగా.
చెట్లు మాత్రమే పెంచుతున్నాము ఉన్నది. తర్వాత కట్టడాలు చేస్తలేము, చెట్లు మాత్రమే పెంచుతున్నాము. సొంత ఖర్చులు పెట్టుకునే చెట్లు పెంచుతున్నాము. ఈ రోజుల్లో ఎవరు పెంచుతారు సొంత ఖర్చులు పెట్టుకొని? మన ఇంట్లో మున్సిపల్ పర్మిషన్ ఇచ్చి ఒక చెట్టు పెట్టమంటేనే ఎవరు పెంచుతలేరు, అంతే కదా.
హ్మ్. అంతే.
ఇప్పుడు అట్లాంటిది మేము మా సొంత డబ్బులు పెట్టి అక్కడ ఒక సమాజానికి ఉపయోగపడేటట్టుగా మాత్రమే చేస్తున్నాము.
అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ
సోషల్ రెస్పాన్సిబిలిటీని మాత్రమే మేము పెట్టుకొని చేస్తున్నాము.
దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు.
మాకు ఫ్యూచర్లో కూడా దాన్ని ఆక్యుపై చేయడం మనం ఇంకా ఇక్కడనే కాదు ఎక్కడ ఆక్యుపై చేయాలని కూడా మాకు అట్లాంటి ఆలోచన ఉండదు.
ఇందులో <chuckles>
ఎందుకంటే మేము we are all responsible citizens of this country.
citizen. అంటే అన్ని అనుమతులతోనే చేస్తున్నాము.
అట్లా తప్పకుండా
ఎలాంటి నిబంధనలకు విరుద్ధంగా ఏం జరగట్లేదని చెప్తున్నారు.
జరగట్లేదు.
సో, అవి విమర్శలుగానే ఉన్నాయి. సో, వాటికి మేము స్పందించి ఏదైతే చెప్తున్నామో అవన్నీ నిజాలే అని చెప్పి మీరు చెప్తున్నారు. దానికి సంబంధించిన లెటర్స్ కూడా మీరు షో చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మా దగ్గర తప్పకుండా తప్పకుండా తప్పకుండా, ఎందుకంటే మేము అవి లేకుండా అట్లాంటి పనులు ఏం చెయ్యం.
చేయలేరు కదా సార్. బాధ్యత గల ఒక సిటీలో పొజిషన్‌లో ఉన్నవాళ్ళు.
అంతే కదా. మేము ఇతరులకు చెప్పాల్సిన వాళ్ళం, మేమే తప్పు చేస్తే ఎలా ఉంటుంది?
<chuckles> అంతే కదా సార్. అంతే సార్. Thank you sir. మీరు వివరణ ఇచ్చినందుకు.